దాదాపు ఏడాది కాలంగా వేచి చూసిన janasena శ్రేణులు ఒక్కొక్కరుగా స్వరం పెంచుతున్నారు. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర తర్వాత కూడా సమస్యలు పరిష్కారం కాకపోవడంతో అసహనంగా కనిపిస్తున్నారు. తమ అధిష్టానం తీరును కూడా సహించలేకపోతున్నారు. JanaSena పార్టీ అధిష్టానం మీద అనేక మంది తిరుగుబాటు చేసే ప్రయత్నం చేస్తున్నారు. స్వరం పెంచి పార్టీ అధినేతల వైఖరిని తప్పుపడుతున్నారు. ఇది JanaSena పార్టీ అధిష్టానానికి కూడా తలనొప్పిగా తయారవుతుంది. చివరకు కొన్నిసార్లు ఒక మెట్టు దిగిరాక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. కార్యకర్తల ఒత్తిడికి తలొగ్గక తప్పని పరిస్థితి పవన్ కళ్యాణ్కి కూడా ఏర్పడుతుంది. కొద్ది నెలల క్రితం తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గంలో టీవీ రామారావుని సస్పెండ్ చేయగానే కార్యకర్తలు భగ్గుమన్నారు. దాంతో అనూహ్యంగా ఆ పార్టీ అధిష్టానం వెనకడుగు వేయాల్సి వచ్చింది. కొవ్వూరు పరిణామాల మీద ఒక కమిటీ వేస్తున్నాం అని ప్రకటించాల్సి వచ్చింది. కమిటీ క్షేత్రస్థాయికి వెళ్ళింది. కానీ ఏం చర్యలు తీసుకున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎంత మేరకు సమస్యని పరిష్కరించారు, ఇవన్నీ పవన్ కళ్యాణ్కే ఎరుక. అవి పక్కన పెడితే ఇప్పుడు మళ్ళీ nellore janasena పార్టీలో రగడ రాజుకుంది. nellore janasena పార్టీ కోఆర్డినేటర్గా ఉన్న TIDCO Chairman Ajay Kumar వ్యవహార శైలిని ఆ పార్టీ శ్రేణులు ఎవ్వరూ జీర్ణించుకోలేకపోతున్నారు, తీవ్రంగా మండిపడుతున్నారు. వేములపాటి Ajay Kumar వైఖరి మీద ఘాటుగా స్పందించారు. నేరుగా ప్రెస్ మీట్లు పెట్టి మరీ తప్పుపట్టారు. సోషల్ మీడియాలో అయితే తీవ్రమైనటువంటి దుమారం చెలరేగింది. దీంతో JanaSena పార్టీ అధిష్టానం ఆశీస్సులున్న Ajay Kumar కూడా ఇప్పుడు తల వంచక తప్పని పరిస్థితి వచ్చింది. JanaSena పార్టీ కార్యకర్తల నుంచి వచ్చిన ఒత్తిడితో ఇప్పుడు Ajay Kumar పక్కకు తప్పుకోవాల్సి వచ్చింది. nellore జిల్లా పార్టీ వ్యవహారాల కోఆర్డినేటర్ బాధ్యత నుంచి అజయ్ కుమార్ని పక్కన పెట్టక తప్పని పరిస్థితి పవన్ కళ్యాణ్ కూడా దాపురించింది. అంటే JanaSena పార్టీ అధిష్టానం కూడా కార్యకర్తల ఒత్తిళ్లకు తలొగ్గుతోంది. కార్యకర్తలు పదే పదే అధిష్టానానికి వ్యతిరేకంగా స్వరాలు వినిపించడంతో సమస్య పరిష్కారం కోసం ఏదో ఒకటి చేయక తప్పని పరిస్థితి వస్తుంది అని మొన్నటి కొవ్వూరు, ఇప్పుడు nellore పరిణామాలు చాటుతున్నాయి. నెల్లూరులో ఇప్పుడు అజయ్ కుమార్ని పక్కకు తప్పించిన తర్వాత మళ్ళీ శివశంకర్కే బాధ్యతలు అప్పగించినట్టుగా తెలుస్తుంది. గతంలో కొవ్వూరు పరిణామాల్లో కూడా అదే శివశంకర్ని కమిటీగా నియమించారు. ఆ కమిటీ రిపోర్ట్ ఏమైంది, చర్యలేంటి, ఇవన్నీ ఎవరికి పట్టని వ్యవహారంగా మారిపోయింది. ఇప్పుడు అది సరిగ్గా nellore పరిణామాల్లో కూడా శివశంకర్ని తెర మీదకు తీసుకొస్తున్నారు. మరి ఇప్పుడు nellore janasena పార్టీ పరిస్థితిని ఆయన చక్కదిద్దగలుగుతారా? పార్టీ కేడర్లో నాయకుల్లో ఉన్న అసహనాన్ని ఆయన చల్లార్చగలుగుతారా? పార్టీ అధిష్టానానికి కేడర్కి మధ్య పెరుగుతున్నటువంటి ఈ దూరాన్ని ఆయన తగ్గించగలుగుతారా? ఇవన్నీ ముఖ్యమైనటువంటి అంశాలు. ఎందుకంటే జనసేన పార్టీ అధిష్టానం ఒకలాగా ఆలోచిస్తుంటే కేడర్ మరో దిశలో ఉన్నారు అనడానికి ఈ పరిణామాలన్నీ నిదర్శనంగా మనం చెప్పొచ్చు. జనసేన పార్టీ అధిష్టానం వచ్చే 15 ఏళ్లు కూడా కూటమిగానే సాగుతాం అని పదే పదే చెబుతోంది. పవన్ కళ్యాణ్ ఈ మాటని అవసరం లేని సందర్భాల్లో కూడా వల్లిస్తున్నారు. అంటే తన పార్టీ కార్యకర్తల మైండ్ సెట్ ప్రిపేర్ చేయడం కోసం ఆయన చాలా తీవ్రంగా శ్రమిస్తున్నారు. కానీ కింద కేడర్ మాత్రం భిన్నంగా ఆలోచిస్తుంది. తమ పార్టీ బలపడాలని, తమ పార్టీ కూడా అవకాశాలు రావాలని, పార్టీ ఎదుగుదలలో తాము కూడా బలపడతామని చాలామందే అంచనా వేస్తున్నారు. అలాంటి వాళ్ళందరి అంచనాలను పవన్ కళ్యాణ్ తలకిందులు చేసేస్తున్నటువంటి తరుణంలో ఇలాంటి అసహనాలు, అసంతృప్తులు, అలకులు, ఆగ్రహావేశాలు అన్నీ బయటపడుతున్నాయి. అలాంటి సమయంలో పై పై పూతగా ఆయింట్మెంట్ పూసి సరిపెట్టే ప్రయత్నం ప్రస్తుతానికి జనసేన చేస్తుంది. మరి ఈ ఆయింట్మెంట్ ద్వారా సమస్యని ఎంతకాలం పాటు సర్దుమణిగేలా చేయగలరు? మళ్ళీ ఇది తీవ్రతరమైతే ఆ పార్టీలో పరిణామాలు ఎట్లుంటాయి అన్నది చాలా చాలా కీలకమైనటువంటి అంశం.